ఒడిశాలోని కోణార్క్లోని సూర్య దేవాలయం యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం మరియు భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ స్మారక కట్టడాలలో ఒకటి. 13వ శతాబ్దంలో తూర్పు గంగా రాజవంశానికి చెందిన రాజు నరసింహదేవ ఆయ్చే నిర్మించబడిన ఈ ఆలయం 12 జతల క్లిష్టమైన చెక్కిన రాతి చక్రాలు మరియు 7 గుర్రాలతో సూర్యదేవుడు సూర్యుని యొక్క భారీ రథంగా రూపొందించబడింది. ఆలయ వాస్తుశిల్పం కళింగ శైలిలో అద్భుతంగా ఉంది. ఇది పౌరాణిక దృశ్యాలు, జంతువులు మరియు రోజువారీ జీవితాన్ని వర్ణించే వివరణాత్మక శిల్పాలతో అలంకరించబడింది. ప్రతి చక్రానికి 8 చువ్వలు ఉంటాయి మరియు ప్రతి స్పోక్ ఒక పహార్ 3 గంటలు సూచిస్తుంది. కాబట్టి 8 చువ్వలు 24 గంటలను సూచిస్తాయి. చువ్వల నీడలను చూడటం ద్వారా మీరు సమయాన్ని చెప్పవచ్చు. నిజానికి పగలు లేదా రాత్రి చక్రాలు నిమిషానికి సమయాన్ని ఖచ్చితంగా తెలియజేస్తాయి. సూర్య భగవానుడు ఆకాశంలో నిత్య ప్రయాణానికి ప్రతీకగా ఉదయించే సూర్యుని మొదటి కిరణాలను పట్టుకోవడానికి ఈ ఆలయం వ్యూహాత్మకంగా నిర్మించబడింది. నేడు పాక్షికంగా శిథిలావస్థలో ఉన్నప్పటికీ సూర్య దేవాలయం పురాతన భారతదేశం యొక్క కళాత్మక మరియు ఇంజనీరింగ్ ప్రకాశం యొక్క నిదర్శనంగా మిగిలిపోయింది. ఇది ప్రపంచవ్యాప్తంగా సందర్శకులను మరియు చరిత్రకారులను ఆకర్షిస్తుంది. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు తదుపరి వీడియోలో కలుద్దాం.